కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల కూడా తిరగలేదు అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవాలంటూ ఆడబిడ్డల శాపనార్థాలు ప్రారంభమయ్యాయి మహాలక్ష్మి పథకం అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పగా చెప్పిందే తప్ప ఆచరణలో మాత్రం అట్టట్ లాప్ అయిందంటూ వారు దుయ్యబట్టారు వేములవాడ రాజ్యాంగం దర్శించుకునేందుకు పలువురు మహిళలు వేములవాడకు వచ్చారు స్వామి దర్శనం తర్వాత స్వస్థలాలకు తిరుగు ప్రయాణమయ్యారు అయితే బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత గంటలు గడిచిన బస్సులు రాకపోవడం మరోవైపు వణికిస్తున్న చలి వారిలో తీవ్ర ఆగ్రహ జ్వాలను రగిలింపజేసింది ఆగ్రహంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ ఆడబిడ్డలు పెడుతున్న శాపనార్థాలు మీరే వినండి ఉచిత బస్సుల వల్ల చాలా ఇబ్బందులు మహిళలు పెట్టుకుని కంటతడి పెట్టారు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి ఇబ్బందులు జరగలేదని కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచిత బస్సు ప్రయాణం పెరట ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని నిప్పులు చెరుగుతున్నారు మహిళలు అవబాల ఏనే అనుకున్నావు నాటుడు ఉంటానేని మూడు ఇక్కడ ఆర్టిస్ట్ అధికారాలు అడిగారా మా వాళ్ళు నాకు ఏ సారి చెప్పాలమ్మ నేను మాట్లాడుతున్నాను అంటే నో이버త నువ్వు అన్నం ఐదులు పెడదాం